ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. ఏంటి అంటే కనుక, బిడ్డ తొందరపడి నెట్టివేయకు. ఈ శుభవార్త నువ్వు ఈ క్షణంలో వినకపోతే మరలా నువ్వు తిరిగి వెక్కి వెక్కి ఎందుకు వినలేదా అని చెప్పి ఏడుస్తావు. కనుకనే సంతోషంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు. దానికంటే ముందు చాలామంది కూడానండి చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అటువంటి వారికి కోసం అమ్మవారి ఆశీస్సులతో ఈ సందేశాలు అనేవి చక్కగా కనెక్ట్ అవుతూ ఉన్నాయని ఎంతోమంది ఫోన్ చేస్తూ ఉన్నారు. నిజంగా నాకైతే ఎంతమంది ఫోన్ చేసి చెప్తున్నారో, మాకు ఆశించిన మార్పులు జరుగుతూ ఉన్నాయక్క, నిజంగా మీకు ఎంతో వేల వేల ధన్యవాదములు అని చెప్పి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, నిజంగా మీ ఇంట్లో ఎటువంటి గొడవలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేశాల రూపంలో అమ్మవారు ఖచ్చితంగా మీకు మార్పునైతే తీసుకొస్తారు అన్న నమ్మకంతో 100కు 1000% కనెక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీకు 100కు 100% జరిగి తీరుతుంది. మీకు ఎప్పుడైనా సరే ఏ బాధ వచ్చినా ఎన్నో రకాల సమస్యలు కూడా అమ్మవారి ఆశీస్సులతో పరిహారాలు పూజల వల్ల తప్పకుండా తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా ఉన్నాము, జీవితంలో ముందడుగు వేస్తున్నాము, అలాగే మా జీవితాలలో కూడా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నవారు ఎంతోమంది. నిజంగా కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలు ఏంటో అమ్మవారికి కనుక మీరు చెప్పుకోగలిగితే వాటికి తగినటువంటి పరిష్కారం అమ్మవారు కొన్ని రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారండి. జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించండి. ఇక అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డా తొందరపడి ఈ సందేశాన్ని నెట్టివేయకు. ఎన్నో కష్టాలతో, ఎన్నో బాధలతోటి, ఎంతో మానసికమైనటువంటి వేదనతోటి జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. జీవితంలో ఏ రోజు సంతోషం వస్తుందా? ఏ రోజు మనస్ఫూర్తిగా నేను ఈ రోజుని ఆస్వాదించగలుగుతానా? ఏ రోజు ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తాను అని చెప్పి ప్రతి క్షణము ఎదురు చూస్తూనే ఉంటావు. కానీ ఏదో ఒక మూల నుంచి ఏదో ఒక కష్టం అనేది నిన్ను వెంటాడి వేధిస్తూనే ఉంది. ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, మొక్కని దేవుడు అంటూ లేడు. అటువంటప్పుడు అప్పటికి కూడాను కష్టాలు అనేవి ఏమాత్రము తగ్గడం లేదు. ఈ యొక్క మానసిక వేదన ఒక నరకంలాగా ప్రతిరోజు కూడా చిత్రవదకు గురి అయ్యేలా చేస్తూ ఉంది కదూ. అయినప్పటికీ కూడాను మనస్సుని చంపుకుని నాలుగు గోడల మధ్య కన్నీటిని తుడుచుకుంటూ మళ్ళీ ఎంతో సంతోషంగా ఉన్నట్లుగా పెదవుల మీద చిరునవ్వును తెప్పించుకుంటూ నలుగురిలో అడుగు ముందుకు పెడుతూ ఉన్నావు. అయినప్పటికీ కూడాను నిన్ను ఏదో ఒక రకంగా నీ యొక్క బంధువులే రాబందులై నిన్ను అనరాని మాటలు అంటూ చిత్రవదను చేస్తూ గురి చేస్తూ ఉన్నారు. నిన్ను ఎప్పటికప్పుడు మానసిక ప్రశాంతత అనేది లేకుండా చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ కూడా కారణం ఏంటి అని చెప్పి ఏ రోజైనా నువ్వు ఆలోచించావా? అయినా కూడా నువ్వు దేని గురించి బాధపడుతున్నావో నాకు ఈ కష్టం నుంచి దూరమయ్యే మార్గం చెప్పమ్మా దుర్గమ్మ అని ఏ రోజైనా నువ్వు అడిగావా? అయినా కూడా నీవు మనస్ఫూర్తిగా సంతోషంగా లేనప్పుడు నాకు ఈ యొక్క మానవ జన్మ ఎందుకు దుర్గమ్మ? నేను పుట్టి ఎవరికి లాభం? నేను పుట్టినందుకు నా తల్లిదండ్రులు నాకు పెళ్లి చేశారు. నాకు పెళ్లి అయినందుకు భగవంతుడు నాకు బిడ్డలను ఇచ్చారు. మరి నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది. నా బిడ్డల జీవితం కోసం అయినా సరే వాళ్ళ మొహం చూసి రేపు నేను పోతే వాళ్ళను ఎవరు కూడా చూసే దిక్కు లేరు. కనుకనే ఈ రోజున ఇన్ని నరకాలు అనుభవిస్తూ కూడా మానసిక చిత్రవదన అనుభవిస్తూ గడుపుతూ ఉన్నాను. నన్ను ఇంకా ఇంతకు మించి ఏం చేయమంటావు తల్లి? నాకు సంతోషం అనేది జీవితంలో తిరిగి వస్తుందా? ఆనందం అనేది తిరిగి వస్తుందా? మానసిక ప్రశాంతత అనేది తిరిగి వస్తుందా? గుండెల మీద చెయ్యి వేసుకుని నాకు ఏ బాధలు లేవు, నా భర్త చాలా మంచివారు, నాకు డబ్బుకు దిగులు లేదు, ఆరోగ్యానికి దిగులు లేదు, నేను సంతోషంగా ఉంటున్నాను అని చెప్పి చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోయే రోజు వస్తుందా? ఆ రోజు నేను మరణించే రోజు అవుతుందేమో తల్లి దుర్గమ్మ. ఎందుకంటే నాకు పడి పడి ఈ బాధలు ఒక రకమైనటువంటి విసుగు, ఒక రకమైనటువంటి తలనొప్పి అనేవి వచ్చేశాయి. ఇక నా వల్ల కాదు అని అనిపిస్తూ ఉంది. నా జీవితం ఎటు వెళుతుందో వెళ్ళనివ్వండి, ఏమవుతుందో అవనివ్వండి, అయినప్పటికీ కూడా అన్నింటికీ కూడా సిద్ధమయ్యే కూర్చున్నాను అని చెప్పి మనసులో అదొక రకమైనటువంటి ఆవేదన మనోధైర్యంగా మార్చుకుని ఆ వేదనను ఈ రోజున ఈ మాటలన్నీ కూడా యొక్క నోటి నుండి నీకు వస్తున్నాయి, నీ నోటి నుండి అని చెప్పి నాకు బాగా తెలుసమ్మా. దుర్గమ్మ కన్నీరు తుడువు, కష్టాలు పోగొట్టు అని చెప్పి అడిగినప్పుడు ఒక తల్లి తన బిడ్డకు ఎందుకు కష్టాలు వచ్చాయి, ఎందుకు నష్టాలు వచ్చాయి, వీటన్నింటినీ కూడా తీర్చడం కోసం నేను ఏమి చేయగలను అని చెప్పి ఆలోచిస్తారు. అయితే తల్లి, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ యొక్క ప్రతి కష్టానికి కూడా కారణం ఉందమ్మా. నువ్వు చేసిన తప్పులే నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. కొన్ని తెలిసి చేసిన కర్మలైతే, కొన్ని సంతోషం కోసం చేసిన కర్మలు, కొన్ని తెలియక చేసిన కర్మలు, కొన్ని పూర్వజన్మ కర్మలు. ఏవి ఏమైనప్పటికీ కూడాను నీ కర్మలు నువ్వు అనుభవించక తప్పదు. బ్రహ్మ రాసిన రాతను ఆ బ్రహ్మ కూడా మార్చలేడమ్మా, ఆ పరమేశ్వరుడు కూడా మార్చలేడు. మరి ఆ రాత భగవంతుడు నీకు దుఃఖంతో రాసినప్పుడు, దుఃఖంతో ఆ రాత నిండిపోయినప్పుడు నీ యొక్క కర్మ సంతోషంగా ఎలా మారుతుంది చెప్పు? అదేంటి దుర్గమ్మ, మీరే ఇలా చెప్తే నా బాధ నేను ఎవరితో చెప్పుకోవాలి? నా కర్మలు పోయే మార్గం లేదా అంటే ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉంది. అవునమ్మా, నీ యొక్క మంచి కర్మ అనేది నిన్ను బ్రతికిస్తుంది. నీ యొక్క మంచి కర్మ అనేది నిన్ను సంతోషపెడుతుంది. నీ యొక్క మంచి కర్మ అనేది నిన్ను బాధల నుంచి దూరం చేసి సంతోషాల వైపు అడుగు వేసేలాగా చేస్తుంది. దుర్గమ్మ, కొంచెం అర్థమయ్యేలాగా చెప్పు తల్లి అని చెప్పి అడుగుతున్నావు కదా, ఇప్పుడు చెప్పనా? జాగ్రత్తగా వింటావుగా బిడ్డా. ఒక చిన్న ఉదాహరణ చెప్పనా? ఒక ఇల్లు కట్టుకోవాలి అంటే ప్రతిరోజు కూడా ఒక ఇటుక రాయి పెట్టుకుంటూ పోతే చివరికి ఆ ఇటుక రాయి ఇటుక రాయి ఇటుక రాయి పేర్చుకుంటూ అది ఒక అందమైన రూపంగా మారిస్తే ఒక గృహంగా నిర్మించబడుతుంది కదా. అదేవిధంగా నువ్వు ఈరోజు ఒక మంచి పని చేసావు అంటే రేపు ఒక మంచి పని చేస్తే, ఎల్లుండి ఒక మంచి పని చేస్తే, ఇలా నువ్వు ప్రతిరోజు కూడా చేసుకుంటూ పోతే కనుక నీ జీవితంలో భగవంతుడు నీ కోసం ఒక పెద్ద మంచిని ఒక పక్కన పెట్టి అలాగే ఉంచేశారన్నమాట. నువ్వు ఇప్పుడు పడుతున్న ఈ కష్టాలన్నింటినీ చూసి భయపడుతున్నావు కదూ. అయితే ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా నువ్వు చేసే కర్మలు ఫలితాన్ని అనుభవిస్తావు అంటే మంచి చేసావనుకో, ఇప్పుడు నువ్వు చేస్తున్న ఏదైతే ఎదుటి వారిని పిలిచే విధానం ఉంటుందో, ఎదుటి వారి మంచి కూడా అదే యొక్క రెస్పాన్స్ అంటే అదే పిలిచే విధానం అనేది నీ నుంచి అతని నుంచి నీ వైపుకు వస్తుంది. ఉదాహరణకు, ఓయ్ ఇట్రా అంటే ఆ వస్తున్నా అని చెప్పి అంటారు. అలా కాకుండా తల్లి కొంచెం ఇటు రామ్మా అని చెప్పి పిలిచావనుకో, అమ్మా వస్తున్నా అని చెప్పి అంటారు. ఏయ్ ఇటు రాబోయ్ అంటే ఆయ్ వస్తున్నా అని చెప్పి అంటారు. అలా నీ యొక్క మాట తీరును బట్టి, నువ్వు చేసే కర్మను బట్టి ఎదుటి వారి యొక్క కర్మ కూడా ఉంటుందన్నమాట. అంటే ఇప్పటి నుంచి నువ్వు మంచి పనులు చేస్తే నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మ ఫలితాలన్నీ కూడా చక్కగా పూర్తిగా దూరమైపోతాయి బిడ్డ. ఇప్పటి నుంచి నువ్వు మంచి కర్మలు చేస్తే నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాలు అన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. ఇప్పటి నుంచి నువ్వు మంచి కర్మలు చేస్తూ నీ యొక్క అదృష్టం అనేది ఎవ్వరు ఎన్ని పాపాలు చేసినా వారు వచ్చి అడ్డు పెట్టినా కూడా ఆ అదృష్టం అనేది నీ దగ్గరకు వచ్చే చేరుతుంది. బిడా, నీకు ఒక చిన్న మాట చెప్తాను. రేపు నాగపంచమి అంటే నువ్వు ఒక్కసారి కళ్ళు మూసుకుని చక్కగా ఈ యొక్క నాగమయ్యను తలుచుకో. నాగమయ్యను తలుచుకున్న తరువాత నీ జీవితంలో ఉండే అశుభాలు అన్నీ కూడా దూరమైపోయి నీ జీవితం అంతా కూడా చక్కగా శుభాల వైపుకు అడుగు పెడుతుంది. అంత మాత్రమే కాదు, చక్కగా నీ జీవితం అంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది, ఆనందంగా మారిపోతుంది. నీ జీవితం అంతా కూడా సంతోషకరంగా మారుతుంది. రేపు నాగపంచమి రోజు నువ్వు చక్కగా ఉదయాన్నే స్నానం చేసి మంచిగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరుచుకున్న తరువాత మంచిగా నువ్వు భగవంతుని సన్నిధిలో లేదా నీ ఇంటి దైవ మందిరంలో దీపాన్ని వెలిగించుకుని నీ ఇంటి దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి లేదా నాగమయ్య పుట్టం దగ్గరకు వెళ్ళి చక్కగా రెండు నాగుపాములు కలిసి ఉన్న విగ్రహానికి నువ్వు పాలాభిషేకం చేసుకుని నీ మనసులో ఉన్న సంకల్పాన్ని గనుక నువ్వు చెప్పుకుంటే రేపటి రోజున నువ్వు చేసిన ఈ చిన్న కార్యం నీ జీవితంలో ఎన్నో రకాలుగా అనుభవిస్తున్నటువంటి బాధలను ఎన్నో ఇంతమంది చేతితో నువ్వు చక్కగా దూషింపబడ్డ, శపించబడ్డ ఆ శాపనార్థాలను, పూర్వజన్మ పాపాలను, కర్మలను అన్నింటినీ కూడా దూరం చేసుకుని నువ్వు రేపటి నుంచి ఒక కొత్త జీవితంలోకి, ఒక సంపూర్ణమైనటువంటి అందమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితంలోకి అడుగు పెట్టేలాగా చేస్తుందన్నమాట. రేపటి రోజున ఈ చిన్న చిన్న పనులు చేసి చూడు. గోమాతకు ఆహారం అందించిరా. రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా చాకుతో కానీ, కత్తితో కానీ, గొడ్డలతో కానీ, కత్తిపీటతో కానీ కోసినవి ఇటువంటివి ఏవి కూడా చేయవద్దు. నువ్వు చాకుతో కూడా కోసిన ఆహార పదార్థాలు ఏవి కూడా సేకరించకు. చేతితో తుంచినవి లేదా పప్పు లాంటి ఆహారాన్ని మాత్రమే సేకరించు. ఇంత మాత్రమే కాదు, రేపటి రోజున నీ నోటి నుంచి ఎటువంటి దుర్భాషలు ఆడవద్దు. ఎదుటివారికి మంచి చేసే కార్యం ఏదో ఒకటి చేస్తూ ఉండు. నీ దగ్గర 10 రూపాయలు ఉంటే ఒక అర్ధ రూపాయి అయినా సరే దానం చేసి వాటితో నువ్వు ఏదైనా ఆహారాలను కొని నువ్వు గోమాతలకు తినిపించిరా. అవతలి వారి నుంచి పుణ్యం వస్తుందని లేదా కర్మలు తొలగిపోతాయని ఇలా ఏదో ఒక ఆశ మనసులో పెట్టుకుని చేయవద్దు. ఏదైనా సరే భగవంతుడు చూసుకుంటాడు. ఇప్పుడు వీరి కష్టం నా వల్ల కొంచెం కానీ తీరితే చాలు అని ఆలోచించి నువ్వు అప్పుడు ఆ యొక్క దానాన్ని చేస్తూ ఉండు. అప్పుడు దానివల్ల నీకు శుభ ఫలితం అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే కానీ బిడ్డ, ఎవరికైనా సరే కానీ దానం చేసేటప్పుడు, ధర్మం చేసేటప్పుడు ఏ విధంగా కూడా ఆశపడకూడదు. ఎదుటివారి నుంచి ఏ విధంగానూ ఏది ఆశించకూడదు. నీ కర్మ ఫలితం దూరమైపోతుంది అని కూడా నువ్వు అనుకోకూడదు. అంతా భగవంతుడే చూసుకుంటారు అని చెప్పి ఈ ఒక్క మాట మనసులో అనుకుని నువ్వు గోమాతలకు తినిపించిరా. ఇక నువ్వు రేపటి రోజున ఒక శుభవార్తను వినబోతున్నావు. నీ భర్తలో ఒక మంచి మార్పు రాబోతుంది. నువ్వు ఊహించని మార్పు అనేది రాబోతుంది. ఆ మార్పు కోసం కూడా నువ్వు రేపటి రోజున నువ్వు భర్తతో మంచిగా ఉంటూ నాగుల పంచమి రోజు, నాగ పంచమి రోజు నువ్వు నీ భర్త ఇద్దరూ కలిసి ఆ నాగమయ్యకు కనుక ఇద్దరూ కలిసి అంటే రెండు పాములు కలిసి ఉన్న ఆ విగ్రహానికి కనుక మీ ఇద్దరూ కలిసి పాలాభిషేకం కనుక చేసినట్లయితే మీ ఇద్దరి మధ్య వస్తున్నటువంటి దూరం, మీ ఇద్దరి మధ్య వస్తున్నటువంటి గొడవలు, కోపాలు, ఎడబాట్లు వీటన్నిటి నుంచి కూడా నువ్వు పూర్తిగా దూరం అయిపోయి ఇద్దరు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అంత మాత్రమే కాదు తల్లి, మీ మీద మీ కుటుంబం మీద పడి ఏడ్చేవారి ఏడుపులు, దిష్టి దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. బిడ్డ, ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తే నీ చుట్టూ అంతా కూడా మంచే జరుగుతుంది. ఎప్పుడైనా సరే కానీ చెడుగా ఆలోచించావు అంటే నీ ఇంటి వాతావరణంతో పాటు నీ చుట్టూ ఉన్నవారు కూడా చెడుగానే కనిపిస్తూ ఉంటారు. కనుక ఏదైనా సరే కానీ నువ్వు ఆలోచించే ఆలోచనల మీదే ఉంటుంది. మొదట నీ భర్త మారాలి అని చెప్పి నువ్వు ఆశించినప్పుడు నీలో కూడా కొంచెం మార్పు రావాలి అని చెప్పి నువ్వు తెలుసుకుని దానికి తగ్గట్లుగా మారే ప్రయత్నం చేస్తే కనుక అంతా కూడా నీకు శుభం జరుగుతుంది. బిడ్డ, ఈ యొక్క శుభవార్త నీకు చాలా చాలా పెద్ద శుభవార్త. నీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో రకాలైనటువంటి సమస్యలను కూడా దూరం చేసుకోవడానికి రేపటి రోజున నాగపంచమి నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. రేపటి రోజున కనుక నువ్వు వదులుకున్నావు అంటే మళ్ళీ సంవత్సరం వరకు తిరిగి రాదు. కనుక ఎందుకు వదులుకున్నానా అని చెప్పి ఎక్కి ఎక్కి ఏడుస్తావు.
అలా ఏడవకూడదు నా తల్లి అని చెప్పి ముందుగానే నీకు చెప్తున్నానమ్మా. ఇటువంటి మంచి మంచి శుభవార్తలన్నీ కూడా నీ జీవితంలో నువ్వు వినాలి అనుకుంటే తప్పకుండా నువ్వు రేపటి శుభవార్తను నువ్వు వినాలి అనుకుంటే రేపటి నాగపంచమి రోజు నువ్వు రేపు నాగులకు నువ్వు గనక పాలాభిషేకం చేసుకుంటే తప్పకుండా నువ్వు వినాలి అనుకున్న శుభవార్తలన్నీ కూడా నీ చెవిన పడతాయమ్మా. నీ ఆరోగ్యం కూడా నీకు అనుకూలిస్తుంది. అర్థమైంది కదూ? మరి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ఏంటో మనకు పూర్తిగా అర్థమైంది, మనం గ్రహించాము, తెలుసుకున్నాము అని చెప్పి నేను అనుకుంటున్నానండి, ఆశిస్తున్నాను మీ అందరి దగ్గర నుంచి. ఎవరైనా మొదటిసారి కనుక చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి మన Amma Sannidhi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమంది అమ్మ బిడ్డలకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. షేర్ చేయడం వల్ల మీకు కామెంట్స్ అని కొంచెం పాయింట్ అంటే హైప్ వస్తుందండి. అక్కడ స్టార్ట్ సింబల్ని హైప్ అని మీరు సింబల్ మీద క్లిక్ చేస్తే నాకు పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ని కూడా మీరు తప్పకుండా నా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుసుకునేంత వరకు మంచి వీడియోతో అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.